ఓం జో జాతాయ వైదం పుష్పాణి పూజయామి. ఓం సుమతాభ్యో మహాపుష్పాణి ఆపోహిష్టామి భోస్తాన ఊర్జత దదాతు హిరణ్మయ సతతే యోమస్య నిలబడండి, టైం ఉంది. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యः ఫైల్ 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 సమస్త దేవతాయ నమః. పుష్పాణి పూజయామి. పూజానంతరం ధాయ నానావిధ పరిమళ సమస్త దేవతాయ నమః. దక్షిణోరావృణిమేహ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞమదే దైవీ స్వస్తిరస్సునః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం యుగాదవేశ్యం తన్నాహస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రపురుష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ ప్రభామని సుదాహురత్తాచ్యతిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం తామృత్వశేషానః ఏతావానస్య మహిమ అతో జాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వోదయత్ పురుషః. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి శాంతిరస్తు తుష్టిరస్తు. చూడు సార్, శాంతిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు.
ఇదే అయ్యగారు నిరుద్యోగ సమస్య పోవాలా అది అది పెట్టండి.
అయ్యా పోవా పోవా, అది పెట్టిద్దాం, అది పెట్టిద్దాం. నిరుద్యోగ నివృత్త్యర్థం శ్రీ సమస్త దేవతా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ హనుమతాభ్యమ శ్రీ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి కటాక్ష సిద్ధిరస్తు.
అది అది ప్రధానం.
తెలంగాణ రాష్ట్ర అనండి సార్, ఒక్క మాట అనండి. తెలంగాణ రాష్ట్ర యోగ్య రాష్ట్ర యోగ్య నిరుద్యోగ సమస్య నివృత్తిరస్తు.
తెలంగాణ రాష్ట్ర యోగ్య నిరుద్యోగ సమస్య నివృత్తి రస్తు. Okay,
సమస్త దేవతా కటాక్ష సిద్ధిరస్తు. ధనం జోజో ధనం భజో ధనమింద్ర బృహస్పతిర్వరుణో నమస్తే వైనదే శ్యామం బిబశ్యామం బిబతమిత్రః సహనా భవతు సహనార్వనత్తః వీర్యం కర్వామహే తేజస్వినామధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. రాష్ట్ర సుభిక్ష ప్రాప్తిరస్తు.
let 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 us directly let us uh, try to put
Sir coach గారు sir, is other secretary sir మీకు is with you. Handlooms, textiles. Sir, ఇది నలభై నాలుగు లక్షలు మనం ఈ వీవర్ సొసైటీస్ కి ఇస్తున్నాం సార్. ఇది construction of common work shed, so renovation of old building, additional construction of work shed, తర్వాత construction of dye house.
అచ్చా
Total forty three lakhs ninety ninety nine thousand.
Forty four lakhs.
About forty four lakhs we are releasing to the societies, handloom society.
This is this, this for for the society. And society. Good, good. So the so first file itself
Date
today is uh,
seventeen eighteen eighteen.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత బంగారు తెలంగాణను సాధించేటువంటి క్రమంలో ఏ పద్ధతులైతే తొలి తొలి దశ ఉద్యమంలో ఉద్యమ స్ఫూర్తితో పనిచేయడం జరిగిందో, అదేవిధంగా తెలంగాణను బంగారు తెలంగాణగా సాధించుకోవడానికి కూడా అదే ఉద్యమ స్ఫూర్తితోటి ప్రజలకు సేవ చేసేటువంటి భాగ్యం కల్పించినటువంటి ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో సహజ వనరులు ఉన్నాయి, ఖనిజ సంపద ఉంది, అటవీ సంపద ఉంది, లక్షల ఎకరాల భూములున్నాయి భూములున్నాయి కష్టపడి పనిచేసేటువంటి రైతాంగం ఉంది, శ్రామిక వర్గం ఉంది, మేధా శక్తి ఉన్నటువంటి సంపద ఉన్నది. అన్నీ ఉన్నా కూడా గడచిన ఆరు దశాబ్దాల కాలంలో తెలంగాణకు అన్యాయం జరిగింది సీమాంధ్ర పాలకుల కారణంగా. ఈ రోజున తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నిరుద్యోగ యువత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క కష్టాలని దూరం చేస్తుంది, మాకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయనేటువంటి ఆలోచనతో ఉన్నారు. సో డెఫినెట్గా ఈ సంపద ఉంది కాబట్టి, ఈ యొక్క మేధాశక్తి ఉంది కాబట్టి, దీనికి తోడుగా ఇవాళ ప్రపంచమే ఒక కుగ్రామంగా మారింది, గ్లోబల్ విలేజ్గా. వీటన్నిటినీ జాతీయ అవసరాల్ని, అంతర్జాతీయంగా ఉన్నటువంటి డిమాండ్స్ను, వస్తువులకు సంబంధించి వాటన్నిటిని కూడా ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని, టెక్నాలజీని యూజ్ చేసుకొని టోటల్ సమాచారాన్ని కూడా క్రోడీకరించి ఆ డిమాండ్కు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో వనరులను ఉపయోగించుకొని నిరుద్యోగాన్ని పారదోలేటువంటి విధంగా కొత్త పరిశ్రమల్ని, అది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ కావచ్చు, మీడియం స్కేల్ ఇండస్ట్రీ కావచ్చు, అట్లాగే మేజర్ ఇండస్ట్రీ కానివ్వండి, వీటితో పాటుగా వ్యవసాయానికి సంబంధించి కూడా ఈ రోజున రైతులకు గిట్టుబాటు ధర రావటం లేదని చెప్పని ఆందోళన చెందుతా ఉన్నారు. ఈ గిట్టుబాటు ధర రాకపోవటానికి కారణం కూడా డిమాండ్ను బట్టి మనం ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఉంది. అదే కన్వెన్షనల్ క్రాప్స్ అని కాకుండా కమర్షియల్ క్రాప్స్ వేసుకోవాల్సిన అవసరం ఉంది, పంటలు పండించాల్సి ఉంది. ఈ పంటల్ని కూడా మనం పండించినటువంటి ధాన్యాన్ని, వివిధ రకాల ధాన్యాల్ని ఇలా కమర్షియల్ క్రాప్ చాలా ఉన్నాయి, ఫ్లోరికల్చర్ కావచ్చు, అట్లాగే ఇండస్ట్రీకి సంబంధించిన చాలా అవసరం ఉన్నటువంటి మరియు పంటలు పండించాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా ఈ క్రాప్స్ కూడా వాల్యూ యాడిషన్ చేసే విధంగా ఫుడ్ ప్రాసెసింగ్, ఫ్రూట్ ప్రాసెసింగ్ ద్వారా, అట్లాగే ప్యాకేజింగ్ ఇండస్ట్రీ కూడా, అంటే రైతాంగం పండించినటువంటి పంట కూడా ధర వచ్చే విధంగా, లాభసాటిగా వచ్చే విధంగా, వ్యవసాయం అంటే దండగ కాదు, వ్యవసాయం అంటే పండుగ చేసే విధంగా వీటన్నిటిని గ్రామీణ స్థాయిలో కూడా, అట్లాగే కుటీర పరిశ్రమను కూడా స్థాపించి ఏర్పాటు చేసేటువంటి దిశగా ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో, వారి సహకారంతో, అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధా శక్తి ఉన్నది, కష్టపడి పనిచేసేటువంటి ఆఫీసర్స్ ఉన్నారు, అధికారులు ఉన్నారు, వీళ్ళన్ని అందరి అందరినీ కూడా అందరి అందరి సహకారంతో ఇలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి పరిస్థితి సందర్భం ఉంది. కాబట్టి వాటిని ఏర్పాటు చేసుకుంటూ, పరిశ్రమ ఏర్పాటు చేసుకుంటూ, అట్లాగే గతంలో మహిళా సంఘాలకు సంబంధించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలను కావచ్చు, ఆ ప్రభుత్వాలన్నీ కూడా వాళ్ళను ఓటు బ్యాంకుగా వాడుకున్నారు. కేవలం పొదుపు అని చెప్పని వాళ్లకు మీటింగ్లు తీసుకుపోవడం తప్ప వాళ్ళ యొక్క ఆర్థిక శక్తిని పెంచేటువంటి ప్రయత్నాలు ఏమాత్రం కూడా జరగల. ఇలా ఎక్కడో చైనాలో తయారు చేసినటువంటి వాటిని మనం ఇండియాకి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం. మనకు మరి ఇంత జనాభా ఉంది, చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగ యువత ఉంది, మహిళా శక్తి ఉన్నది. ఇలా అందుకనే గ్రామీణ స్థాయిలో కూడా కాటేజ్ ఇండస్ట్రీని ఇండస్ట్రీస్ను, అట్లాగే ప్రతి కుటుంబంలో కూడా ఏదో రకంగా ఆదాయం రావడానికి ఏ వస్తువులను ఉత్పత్తి చేస్తే ఏ రంగాలు మనకు అవకాశం ఉన్నాయో వాటిని కూడా తీసుకొచ్చి ఈ ఈ ఈ యొక్క మహిళా సంఘాలని కూడా అందులో అందులో వాళ్ళని పాల్గొనే విధంగా చేసి వాళ్ళ ఆదాయాన్ని కూడా పెంచే కార్యక్రమం, ఇట్లా రకరకాల మార్గాలు ఉన్నాయి. అట్లాగే చెరుకు రైతులు ఉన్నారు. ఇలా చెరుకు రైతులకు సంబంధించి కూడా వాళ్లకు సరైనటువంటి లాభసాటిగా లేదని బాధపడేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలా ఈ షూ ఇండస్ట్రీ, షుగర్ ఇండస్ట్రీని కానీ, అట్లాగే టెక్స్టైల్కి సంబంధించి కూడా చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళ దీన వాళ్ళ అవస్థ దీన చాలా దీనంగా ఉన్నది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలోనే వాళ్ళు కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా వాళ్ళ కొంత ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది. ఆ ఆ కుటుంబాలను ఆదుకునేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అట్లాగే ఈ చేనేత కుటుంబాలకు సంబంధించి కూడా మనం ఎక్కడి నుంచో ఇంపోర్టెడ్ చేసుకోనో లేకపోతే బాంబే నుంచో ఇంకోటో మనం ఆ యొక్క కాటన్ సంబంధించి కానీ వాటి మనం ఉత్పత్తి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం. ఆ విధంగా కాకుండా ఇలా ప్రభుత్వం కూడా కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. రేపు కేజీ టు పీజీ చేపట్టబోతా ఉన్నాం. అంటే ఈ వీటి వీళ్ళకి అవసరమైనటువంటి వీళ్ళకి అవసరమైనటువంటి డ్రెస్సెస్ కావచ్చు, వాళ్ళ అవసరాలకు సంబంధించి ఏ ఉన్నా కూడా ఎక్కడి నుంచో మనం ఇంపోర్ట్ చేయాల్సిన అవసరం లేకుండా, ఇతర రాష్ట్రాలను తెప్పించుకోవాల్సిన అవసరం లేకుండా ఈ యొక్క అన్ఎంప్లాయిడ్ యూత్ ద్వారా, ఈ యొక్క శ్రమశక్తి సంఘ సంఘాల ద్వారా వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్లకు ఆదాయం పెంచే విధంగా వీటన్నిటిని కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ నమ్మకాన్ని మా పైన ఉంచి ఈ యొక్క పదవిని, ఈ భారీ పరిశ్రమల శాఖను మాకు అప్పచెప్పడం జరిగిందో తప్పకుండా ఏ ఉద్యమ స్ఫూర్తితోటి తెలంగాణకు మేము పోరాటం చేయడం జరిగిందో అదే ఉద్యమ స్ఫూర్తితోటి వాళ్ళు అప్పగించి వారు అప్పగించినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తి నిర్వర్తించి ప్రజల మన్ననలను చూరగొనే ప్రయత్నం చేస్తూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి మళ్ళీ నా వంతు ప్రయత్నం చేసి పేరు తెచ్చుకునేటువంటి కార్యక్రమం తప్పకుండా చేస్తానని చెప్పని.
సార్, చాలా ఏళ్ళుగా చేనేత సంక్షోభం ఉన్నది. చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటారు తెలంగాణలో. దాన్ని మీరు ఏ విధంగా అడ్రస్ చేస్తారు? ఎట్లా నిరోధించే ప్రయత్నం?
ఎందుకంటే ఆ చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధాన కారణం ఇలా ఇండస్ట్రియలైజేషన్ అయిన తర్వాత, ఆటోమేషన్ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళు వడికినటువంటి నూలు కావచ్చు, వాళ్ళు తయారు చేసినటువంటి బట్ట కావచ్చు, దానికి పర్చేజ్ చేయని కారణంగా, అంటే వాటిని కొనుగోలు చేయని కారణంగా ఈ వాళ్లకు ఆ సమస్య వచ్చింది. అందుకనే వాళ్లకు వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ను ఉపయోగించుకుని వాళ్ళతోటి ఆ యొక్క ఆ చేనేత మగ్గాలు కావచ్చు, మరమగ్గాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళని ఇంకా మనం బలోపేతం చేసే కార్యం చేసి వాళ్ళ ద్వారా ఆ వస్తువుల్ని ఉత్పత్తి చేయించి తయారు చేయించి వాటిని ప్రభుత్వమే ప్రభుత్వమే కొనుగోలు చేసేటువంటి విధంగా బయట నుంచి తెప్పి తెప్పించుకోవాల్సిన అవసరం లేకుండా డిమాండ్ క్రియేట్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వమే డిమాండ్ క్రియేట్ చేస్తూ ఆ డిమాండ్కు సరిపడేటువంటి ఉత్పత్తిని కూడా ఈ చేనేత రంగం ద్వారా, కార్మికుల ద్వారా తయారు చేయించే కార్యక్రమం చేస్తాం. దాని ద్వారా వాళ్ళ ఆదాయం పెరుగుతుంది, వాళ్ళు నిరాశ నిస్పృహలో లోను కావాల్సిన అవసరం ఉండదు. సో డెఫినెట్గా డెఫినెట్గా ఈ అన్ని వర్గాల ప్రజలకు నా నా వంతు శక్తి మేరకు చిత్తశుద్ధిగా, నిజాయితీగా డెఫినెట్గా ఆ ఆకాంక్ష నెరవేర్చే దానిలో భాగంగా నా వంతు పాత్ర పోషిస్తానని చెప్పని మరొకసారి రాష్ట్ర ప్రజానీకం తెలియజేస్తాను.